హాయ్ ఫ్రెండ్స్, గుడ్ మార్నింగ్ అండి. మీరు చూస్తున్నటువంటి ఈ రైల్వే ట్రాకు శ్రీకాళహస్తి, నడికుడి, కనిగిరి, అనంతపురం వెళ్ళటానికి కొత్తగా వస్తున్నటువంటి రైల్వే జంక్షన్ అన్నమాట. ఇది ఆల్రెడీ పొదిలి వరకు పనులన్నీ కూడా కంప్లీట్ అయిపోయినాయి. మనకి ఇంకొక 2 ఇయర్స్లో కనిగిరి రైల్వే జంక్షన్ అవుతుంది. ఇది నేను విజయవాడ నుంచి వస్తూ వస్తూ తీస్తున్నాను. ఇది ప్రజెంట్ జరుగుతున్నటువంటి రైల్వే పనులు అన్నమాట. శ్రీకాళహస్తి, నడికుడి, కనిగిరి, అనంతపురం వెళ్ళటానికి కొత్తగా వస్తున్నటువంటి రైల్వే లైన్ ఇది. ఈ ఈ ఈ డెవలప్మెంట్స్ అన్నీ కూడా 2-3 సంవత్సరాల లోపు కంప్లీట్ అయితే మనకి చెట్లతో పాటు, ఎర్రచందనం చెట్లతో పాటు ల్యాండ్ వాల్యూ కూడా విపరీతంగా పెరుగుతుందండి. ఆల్రెడీ చాలా వరకు.